నమస్కారం. నా పేరు శ్రీరామ్ భట్టర్, హరికథ భాగవతార్. నా భార్య వనజ. ఈ మధ్యన ఆరోగ్యం బాగలేక అనేక కష్టాలు ఎదుర్కొంటున్నాం. ఈ సందర్భంలో అభయ సంస్థ శ్రీ బాలచంద్ర స్వామి వారిని సంప్రదించిన వెంటనే వారు స్పందించి మాకు వారి ఆరోగ్యానికి కావాల్సినటువంటి మందులన్నీ కూడా మాకు సహాయం అందించారు. అలాగే వారికి కంటి ఆపరేషన్ కూడా బాగలేదంటే వేరే డాక్టర్కు మాట్లాడి ఆపరేషన్ చేయటానికి కూడా బాలచంద్ర స్వామి వారు మాకు సహాయాన్ని చేస్తున్నారు. వారికి అనేక విధాల కృతజ్ఞతాపూర్వక నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, అభయ సంస్థ వారు ఇలాగే మాకే కాకుండా ఎన్నో లక్షల మందికి సహాయాన్ని అందిస్తున్నారు. ఆ సంస్థ ఇంకా దినదినాభివృద్ధి చెంది అనేక వేల మందికి సహాయం అందించి భగవంతుని కృపకు పాత్రల వారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.